Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీసు రెండు వైపులా కూడా సేమ్ విడ్త్లోని ఇలా బార్డర్స్ వచ్చినప్పుడు, అంటే ఒకవైపు సన్నంగా ఒకవైపు వెడల్పు బార్డర్ కాకుండా రెండు వైపులా కూడా సమానమైన బార్డర్స్ వచ్చినప్పుడు, హ్యాండ్ ఏమో ఎల్బో హ్యాండ్ కాకుండా ఏడించీలు ఎనిమిది ఇంచీలు మాత్రమే హ్యాండ్ పొడవు తీసుకున్నప్పుడు అతుకులు లేకుండా ఎలా కటింగ్ చేసుకోవాలన్నది నేను చూపిస్తానండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని బ్లౌజ్ క్లాసెస్ అలాగే లాంగ్ ఫ్రాక్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. మండే నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే పూర్తి వివరాలు చెప్తాను. టైలరింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని అనుకున్నవారు జాయిన్ అవ్వచ్చు. సరేనండి. ఇప్పుడు ఈ చూసారు కదా, ఈ బ్లౌజ్ పీస్లోని రెండు వైపులా మనకి బార్డర్స్ వచ్చినప్పుడు అటువైపు నుంచి ఒక హ్యాండు, ఇటువైపు నుంచి ఒక హ్యాండ్ కటింగ్ చేస్తాం. అలా తీసినప్పుడు ఏమవుతుందంటే ఐదు ఇంచీలు ఆరు ఇంచీలు హ్యాండ్ అయితే ఓకే, చాలా ఈజీగా వర్క్ అయిపోద్ది. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్ కటింగ్ అన్నది నేను ఎనిమిది ఇంచుల లెంత్కి కటింగ్ చేసాను. అంటే తొమ్మిది ఇంచీలు లైనింగ్ ఉంది ఖర్చులతో పాటుగా. అప్పుడు అటువైపు ఇటువైపు కూడా రెండు హ్యాండ్స్ని సపరేట్ చేసి అటొకటి ఇటొకటి పెట్టి లెంత్ చూసుకుని బ్యాక్ పార్ట్ని ఇలా చూసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా చూసుకోవాలి. చూసుకుంటే సరిపోతుందా లేదా అన్నది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మనకి అంచనా కానీ సరిపోతుంది అని అనిపించినప్పుడు చూసారు, రెండు హ్యాండ్స్ని నేను తీసాను. తీసి ఇటువైపు ఒక హ్యాండ్ పెట్టాను, అలాగే బ్యాక్ పార్ట్ పెట్టాను. ఫోల్డింగ్ కరెక్ట్గా ఫోల్డింగ్ వైపు ఉండేటట్టు బ్యాక్ పార్ట్ ఉండాలి, ఫ్రంట్ వైపు ఏమో క్రాస్ ఉండాలి. అలాగే ఇటువైపు హ్యాండ్ కూడా ఇక్కడ ఇలా పెడితే సరిపోతుందా అన్నది ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఎల్బో హ్యాండ్ అనుకోండి కంపల్సరీగా సరిపోదు అనమాట శారీ పన్న. ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం ఇలా పెట్టినప్పుడు ఇంకా ఎడ్జ్లోని ఇంకా పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ చేయకుండా కటింగ్ చేస్తేనే అవుతుంది, లేదు అంటే అవ్వదు. అప్పుడు కొద్దిగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని పొజిషన్ మార్చుకుని కూడా మనం కటింగ్ చేయొచ్చు. ఫస్ట్ హ్యాండ్ తీసుకుందాం, బరాబర్గా సరిపోతుంది అని అన్నప్పుడు మనకి ఇది సరిపోతుంది అని అర్థం అనమాట. ఇప్పుడు హ్యాండ్ అంచులు ఉన్నాయి చూసారా, రెండుని సమానంగా ఎక్కడా కూడా మీకు తేడా లేకుండా నీట్గా ఫోల్డింగ్ చేయండి. ఫస్ట్ సెంటర్కి ఫోల్డింగ్ చేసి ఒక హ్యాండ్ని ఇలాగా ఫోల్డింగ్ దగ్గర పర్ఫెక్ట్గా ఇలా పెట్టి ముందు ఒక హ్యాండ్ని కటింగ్ చేసేయాలి. ఇక్కడ కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఎక్కువ తీసుకుని వేస్ట్ చేయొద్దు, సమానంగా కట్ చేయండి. ఇప్పుడు ఇటువైపు చూసారా, ఇటువైపు హ్యాండ్ కూడా సేమ్ అలాగే సమానంగా ఇలాగా ఫోల్డింగ్ చేయండి. ఇలా సమానంగా ఫోల్డ్ చేసి ఇటువైపు ఈ హ్యాండ్ని ఇలా పెట్టి ఇక్కడ కటింగ్ చేయండి. ఇక్కడ కూడా క్లాత్ వేస్ట్ చేయకుండా కట్ చేయండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇక్కడ ఉన్న మిగిలిన క్లాత్లోనే నేను అడ్జస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా పెట్టి ఫ్రంట్ పార్ట్ ఇందాక ఇలా పెట్టాం కదా, ఇలా పెట్టినప్పుడు చూసారా ఎడ్జిల్లోని అలాగే కింద పార్ట్లోని ఇలా బరాబర్గా సరిపోతుంది అనమాట. ఏదైనా బ్యాక్ పార్ట్ ఎక్కువ తక్కువ అంటే కొద్దిగా ఎక్కువ ఎక్స్ట్రా కటింగ్ చేసినా ఇది కటింగ్ చేసినా ఇక్కడ ఎడ్జులు సరిపోదనమాట. అప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఏం చేయాలంటే ఇప్పుడు చూసా ఇటువైపు నాకు ఎక్కువలా అనిపిస్తుంది క్లాత్, ఇటు ఏం చేయాలంటే ఇటు చూసారా కిందకి ఇలాగా స్ట్రైట్గా ఇలా తీసి ఇలా బ్యాక్ పార్ట్ని ఫస్ట్ ఇలా పెట్టి చూడండి. కింద పార్ట్లోని బ్యాక్ పార్ట్ని పెట్టి ఇక్కడ చూసారు కదా క్లాత్ ఎక్కువగా అనిపిస్తుంది కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఇలా సెట్ చేసి చూడండి. లేదనుకుంటే ఇలా సెట్ చేస్తే నెక్ ఈ బ్యాక్ పార్ట్ వైపు ఉన్న ఉన్నట్టుంటే ఈజీగా చాలా సింపుల్గా సెట్ అవుతుంది. మీకు మిగిలిన ముక్కల్లోని కొద్దిగా జాయింట్ వచ్చినా పర్లేదు, షేప్ బెల్ట్ అడ్జస్ట్ చేయొచ్చు. ఇక్కడ ఇంకా మనకి సెట్ చేయవలసింది షేప్ బెల్ట్ ఉండిపోయింది. సరేనండి, ఇక్కడ నుంచి ఇది ఎలా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏమన్నా షేప్ బెల్ట్లు వస్తాయేమో చూసుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న జాయింట్ షేప్ బెల్ట్ మాత్రమే వస్తుంది. లేదు అనుకుంటే ఇక్కడ ఇంకా ఏమన్నా చూసారు కదా, ఇలా ఇక్కడ ఈ ముక్కల దగ్గర కూడా ఈ షేప్ బెల్ట్ ఇలా వస్తుంది. జస్ట్ చిన్నది అతుకు మాత్రమే షేప్ బెల్ట్కి ఇక్కడైతే వస్తుంది, మిగతా మిగతా దగ్గర అయితే రాదు. సరేనండి, ఇప్పుడు ఇలా తీసినప్పుడు ఇక్కడ కూడా సెట్ అవ్వట్లేదు కాబట్టి నార్మల్గా మనం ఫ్రంట్ పార్ట్ తీసేసుకుంటాము, అక్కడ మాత్రమే మనం షేప్ బెల్ట్ తీసుకుంటాం. చూడండి, ఇలా ఇక్కడ ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ నుంచి మనకి ఒక షేప్ బెల్ట్కి అయితే కనుక అస్సలు జాయింట్ లేకుండా అంటే అతుకు పడకుండా నీట్గా షేప్ బెల్ట్ అనేది ఒకటి వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ ఇలా ముందు ఇక్కడ ఒక షేప్ బెల్ట్ని తీసేస్తాం.
ఇక్కడ ఒక కట్టు పెట్టండి, ఇది హుక్కుల వైపు అని తెలుస్తుంది మనకి. ఇలా రైట్ సైడ్ వైపు ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు వేరే షేప్ బెల్ట్ ఇటువైపు మనకి రైట్ సైడ్ ఉండేటట్టుగా చూసుకోవాలి, అంటే ఇటువైపు క్లాత్ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇలా పెట్టుకుని టాలీ చేసుకోవాలి. ఇది రైట్ సైడ్ కదా, ఇది ఇటువైపు క్లాత్ ఉండాలి, సరేనా? ఇటువైపుకి రైట్ సైడ్ ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ క్లాత్ అన్నది మనకి మిగిలింది, ఇలా మిగిలింది. ఇలా మిగిలిన క్లాత్ని ఇది ఇటువైపు రైట్ సైడ్ ఉండాలి కదా, అంటే మనకి ఇలా రావాలి. చూడండి, ఇక్కడ ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేస్తే నీట్గా మనకి, లేదంటే ఇలా కూడా వస్తాయి, కానీ ఇటువైపే మనకు ఉండాలి కాబట్టి చూడండి ఇలా పెట్టిన తర్వాత ఇది రాంగ్ సైడ్, రాంగ్ సైడ్కి ఆపోజిట్ డైరెక్షన్లోని మనం ఈ షేప్ బెల్ట్ని ఇలా పెట్టినప్పుడు ఈ రెండు కూడా హుక్కులకు సంబంధించిన రెండు ఎదురెదురుగా ఉన్నాయా లేవా చూసుకోవాలి. అలా అయితే ఇప్పుడు మీరు కటింగ్ చేసే పద్ధతి కరెక్ట్ అనమాట. లేదు ఈ హుక్ది ఇటు వచ్చింది అనుకోండి, ఇది కరెక్ట్ కాదు. రెండు షేప్ బెల్ట్లు ఒకవైపుకి వచ్చేస్తే క్లాత్ వేస్ట్ అయిపోద్ది. అది చూసుకుని ఇది చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలా తీసుకుని ఇలా ఇలా పట్టుకుని కరెక్ట్గా ఎడ్జ్ల వరకు వచ్చింది, నీట్గా స్టిక్ కటింగ్ చేసేయండి. చూసారు కదా, ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటే మీకు షేప్ బెల్ట్ దగ్గర ఎక్కడా కూడా మీకు జాయింట్లు రాకుండా అన్ని షే రెండు షేప్ బెల్ట్లు కూడా వచ్చేస్తాయి. ఇలా రెండు షేప్ బెల్ట్లు కూడా వచ్చేసాయి, జాయింట్ అన్నది మనకి పడలేదు. ఇలా హ్యాండ్స్కి రెండు బార్డర్స్ యూస్ చేసుకుని జాయింట్లు లేకుండా ఎక్కడా కూడా ఫ్రంట్ పార్ట్ కానీ మనకి హ్యాండ్స్కి కానీ షేప్ బెల్ట్ కానీ బ్యాక్ పార్ట్లో కానీ ఎక్కడా కూడా అతుకు అనేది లేకుండా blouse cutting అనేది ఇలా చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.